వైశ్యరాజు జ్యువెలరీస్ బ్రాంచ్ను తునిలో నూతనంగా ప్రారంభించారు మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధారాణి మేనేజింగ్ డైరెక్టర్ భద్రగిరితో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు జ్యువెలరీ షాప్ను ప్రారంభించి ఆనందం వ్యక్తం చేశారు కాకినాడ జిల్లా తునిపట్నంలోని బాలాజీ కాంప్లెక్స్ ఎదురుగా వైశ్యరాజు జువెలరీ షాప్ నూతన బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించారు మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధారాణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు జ్యువెలరీస్ మేనేజింగ్ డైరెక్టర్ భద్రగిరితో కలిసి షాపును ప్రారంభించారు ఈ సందర్భంగా జ్యువెలరీస్ అధినేత భద్రగిరి మాట్లాడుతూ తమ పదకొండవ బ్రాంచ్ తునిపట్నంలో ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలిపారు దిగువ మధ్యతరగతి ప్రజల బంగారం కొనుక్కోవాలనే కలను వైశ్యరాజు జ్యువెలరీస్ నెరవేరుస్తుందని తెలిపారు నిరుద్యోగ యువతికి ఉపాధి కల్పన దిశగా తమ వ్యాపార సంస్థలు తోడ్పడుతున్నాయని వివరించారు ఈ కార్యక్రమంలో వైశ్యరాజు పాల్గొనరాజు వైశ్యరాజు నరేష్ కిరణ్ కుమార్ రాజు గోగుల కోటేశ్వరరావు కోలా కోటేశ్వరరావు చక్కా రమేష్ తదితరులు పాల్గొన్నారు సత్యనారాయణ స్వామి తలుపులమ్మ ఆశీస్సులతో అమ్మ తలుపులమ్మ అమ్మవారి ఆశీస్సులకు మేము ఫస్ట్ టైం ఈస్ట్ గోదావరి తునిలో ఇటువైపు రావడం జరిగింది ఇంతవరకు మేము విశాఖపట్నం విజయనగరం రాజాం ఈ సరౌండింగ్స్లో పది బ్రాంచ్లు ఓపెన్ చేసాం పదకొండవ బ్రాంచ్గా తులులో పెట్టడం జరిగింది నెక్స్ట్ కాకినాడ హైదరాబాద్ ఉన్నాయి కాకపోతే మేము వైశరాజ్ జ్యువెలర్స్ని తునిలో పదకొండవ బ్రాంచ్గా ప్రారంభిస్తున్నందుకు మాకు చాలా చాలా గర్వంగా ఉంది ఎందుకంటే మేము బిజినెస్ చేసేది కేవలం కమర్షియల్ అనే కాకుండా సర్వీస్ ఓరియెంటెడ్ లో మేము బిజినెస్ చేస్తాం మా వైస్రాయ్ జ్యువెలర్స్ ప్రత్యేకత ఏంటంటే అందరికన్నా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ డిజైన్స్ బెస్ట్ ప్రైస్ చాలా తక్కువ వేస్టేజ్లోని బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనేది మా వైస్రాయ్ జ్యువెలర్స్ మోటో మేము అదే ఫాలో అదే పందాన్ని ఫాలో అవుతున్నాం మేము వ్యాపారం ఇంతగా సక్సెస్ అవ్వడానికి మెయిన్ కారణం మా పబ్లిసిటీ కన్నా కస్టమర్ ఇచ్చే మౌత్ రిఫరెన్స్ ద్వారా మేము ఇంత బాగా సక్సెస్ అవుతున్నాం ప్లస్ మేము బిజినెస్ చేసేది కూడా తక్కువ మార్జిన్స్తో సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నాం అలాగే మేము ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ హండ్రెడ్ టు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఎంప్లాయీస్ ఇప్పుడు అయ్యారు మేము కూడా ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది ఇన్ని ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయని ఫీల్తో ఇంకా ఎక్స్పాన్షన్ చేసుకుని వెళ్తున్నాం మా వైస్ రాయ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా కస్టి పర్చేస్ చేసిన కస్టమర్ హ్యాపీగా ఉండాలి మేము బిజినెస్ చేస్తున్న మా ప్రతి ఎంప్లాయీ కూడా హ్యాపీగా ఉండాలని ఫీల్తో వెళ్తున్నాం ఈ ఇక్కడ కూడా తునిలో కూడా ప్రతి నైన్టీ ఫైవ్ టు నైన్టీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ని మనం లోకల్నే ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం జరిగింది ప్లస్ ఈ వైశ్రవ్ జ్యువెలర్స్ ఓప్ తునిలో ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఐటెంపై మేము ఫ్లాట్ సిక్స్ పర్సెంట్ తరుగు ఐటమ్ ఇస్తున్నాం మేము మనం ఈ సిక్స్ పర్సెంట్ ఆఫర్ని ఫస్ట్ టైం తునిలో ఇంతవరకు ఎవరూ పెట్టలేదు ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను అలాగే సిల్వర్ పై కూడా మనం తరుగు మజూరి లేదు ప్లస్ జిఎస్టి కూడా కంపెనీ పేరు చేస్తుంది అదనంగా కేజీకి పదివేల రూపాయల వరకు సాధారణ వెండి ఆర్టికల్స్ మీద మేము డిస్కౌంట్ ఇస్తున్నాం ఇంత మంచి ఆఫర్ని చాలా బెస్ట్ బిజినెస్ పరంగా కస్టమర్ కొనుక్కున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా మంచి ఆఫరు దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాగే తుని ప్రజలందరూ కూడా తుని చాలా మంచి బిజినెస్ మార్కెట్ గోల్డ్ కూడా ఇప్పటి నుంచో పూర్వం నుంచి మంచి హబ్బు ఇక్కడ మేము ఈ జంక్షన్లో పెట్టడం వల్ల చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం ప్రతి కస్టమర్ కస్టమర్ దేవుళ్ళందరూ కూడా మా ఈ వ్యాపారానికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ తిని ప్రేక్షకులందరికీ అలాగే కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా వైశ్రాజ్ జ్యువెలరీ తరఫున నమస్కారాలు తెలియపరుస్తూ వైశ్రాజ్ జ్యువెలరీ అనేది ఒక బ్రాండ్ గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పెట్టి అనేక పట్టణాల్లోని వైశ్రాజ్ జ్యువెలరీని ప్రారంభించడం జరిగింది ప్రారంభించిన ప్రతి దగ్గర కూడాను అక్కడ ఉన్న వ్యాపారస్తులకి కాకుండా ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక కాంపిటీషన్ ప్రైస్కి అందించడంలో వైసరాజ్ అనేది ఒక ప్రథమ స్థానంలో ఉండే విషయం మీ అందరూ గమనించవచ్చు అనేక ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు కూడా కస్టమర్లు తాలూకా ఫీడ్బ్యాక్ది అర్థమైన విధానం ఏంటంటే అందరికి ఉంటే తక్కువ ధరకి మంచి క్వాలిటీ ఎక్కడైనా ఉంది అంటే అది వైశ్రాజ్ జ్యువెలరీ అనేది ఎక్కడ విశాఖపట్నంలో కానీ విజయనగరంలో కానీ ఏ ప్రాంతంలో ఓపెనింగ్ అయినా అక్కడ ఉండే ఫీడ్బ్యాక్ ఈరోజు తునిలో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పేది ఒకటే మీరు ఇతర షాపులతో కంపేర్ చేసుకుని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర వైస్రాజ్ జ్యువెలరీలో హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ధరకి దొరుకుతుంది అలాగే మీరు పెట్టే మొత్తంలోని ఎంతో కొంత లాభంతో మీరు కస్టమర్ సాటిస్ఫాక్షన్లోని ప్రథమంగా ఉంటుందని మీ తునిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కూడా స్వాగతించబడడానికి మా షాప్ను వచ్చి మీరు చూసి మీరు విచ్చేయమని పోరాటం జరుగుతుంది